Hello friends, welcome back to our channel. ఆర్థిక రంగంలో పరుగులు పెడుతున్న భారత్తో సంబంధాలను బలోపేతం చేసుకోవాల్సిన అవసరం ఉందని కెనడా ప్రభుత్వం వెల్లడించింది. అధిక పన్నులు విధించి విసిగిస్తున్న అమెరికాతో వాణిజ్య సంబంధాలను తగ్గించుకోవడానికి ప్రయత్నిస్తున్న తరుణంలో భారత్తో చర్చలు జరపాల్సిన అవసరాన్ని తెలియజేశారు. వచ్చే వారం ఆల్బర్టా వేదికగా జరగనున్న జీ సెవెన్ సమ్మిట్కు భారత ప్రధాని మోదీని ఆహ్వానించడంపై అక్కడి ప్రతిపక్షాలు విమర్శిస్తున్న నేపథ్యంలో కెనడా సర్కార్ ఈ మేరకు రియాక్ట్ అయింది. ఆర్థిక ప్రాధాన్యతలపై చర్చించడానికి జీ సెవెన్ సమావేశం కీలకమైన వేదిక అని కెనడా అంతర్జాతీయ వాణిజ్య శాఖ మంత్రి మనీందర్ సిద్ధు కామెంట్ చేశారు. అయితే కెనడా ఆర్థిక ప్రాధాన్యతలపై చర్చించడానికి జీ సెవెన్ సమావేశం ముఖ్యమైన వేదిక. పరస్పర ఆర్థిక సహకారం, జాతి భద్రతకు సంబంధించిన అంశాలపై చర్చించేందుకు ఇక్కడ అవకాశం ఉంటుందని కెనడా మంత్రి మనీందర్ చెప్పుకొచ్చారు. కొందరి నాయకులను ఆహ్వానించడంపై స్థానిక నేతల నుంచి విమర్శలు రావడం మంచిది కాదు, కానీ ఈ ఆర్థిక సంక్షోభ సమయంలో దేశాలు పరస్పరం సహకరించుకోవాలని సూచించారు. మన సమస్యలను పరిష్కరించుకోవడానికి భారత్ మనకు ముందున్న ఒక అవకాశమని ఆయన తెలిపారు. జీ సెవెన్ సదస్సులో ప్రధానిగా ప్రధానంగా జాతి భద్రత, విదేశీ జోక్యం అంశాలపై చర్చించబోతున్నట్లు కెనడా ప్రధాని మార్క్ కార్నీ ఇప్పటికే స్పష్టం చేశారు. పరస్పర ఆర్థిక సహకారంపైన ఈ ఈ సదస్సులో చర్చించబోతున్నట్లు మనీందర్ సిద్ధు పేర్కొన్నారు. ఇక కెనడా గడ్డపై హింసకు తావు లేదని మనీందర్ సిద్ధు తేల్చి చెప్పారు. భారత్తో దౌత్య సంబంధాలను బలోపేతం చేసుకోవడానికి ఫేస్ టు ఫేస్ మాట్లాడాలన్న జీ సెవెన్ సదస్సు ఓ చక్కని వేదికని వెల్లడించారు. జస్టిన్ ట్రూడో అధికారంలో ఉన్నప్పుడు ఖలిస్తానీ ఉగ్రవాది హర్దీప్ సింగ్ నిజ్జర్ హత్యలో భారత హస్తం ఉందని ఆయన ఆరోపించడంతో భారత్ కెనడాల మధ్య తీవ్ర ఉద్రిక్తతలు చెలరేగాయని గుర్తు చేశారు. దీంతో క్రమంగా ఇరు దేశాల మధ్య సంబంధాలు పూర్తిగా బలహీనపడ్డాయి. అహ్మదాబాద్లో జరిగిన ఘోర విమాన ప్రమాదంపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ స్పందించారు. ట్విట్టర్ ద్వారా చేసిన ప్రకటనలో ఈ ఘటన తనను తీవ్రంగా కలిచివేసిందన్నారు. ఎయిర్ ఇండియా విమానం క్రాష్ అయిందని తెలిసి దిగ్భ్రాంతికి గురయ్యానన్నారు. ఇది ఒక భయంకరమైన ఘటన అని పేర్కొన్నారు. ఈ ప్రకటనలో ట్రంప్ ప్రమాద తీవ్రతను గుర్తుపరిచి బాధితులకు ప్రగాఢ సానుభూతిని తెలిపారు. ట్రంప్ తన ట్వీట్లో భారత్కు తాను ఏ విధమైన సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నట్లు వెల్లడించారు. భారతదేశానికి అవసరమైతే ఏ విధమైన సహాయానికి నేను సిద్ధంగా ఉన్నాను. అమెరికా భారత ప్రజలతో కలిసి ఉంది అని స్పష్టం చేశారు. అమెరికా తరపున మానవీయతకు పెద్ద ఉదాహరణగా భావించబడుతోంది. అంతర్జాతీయంగా కూడా ఈ ప్రమాదంపై పలువురు నేతలు స్పందిస్తున్నారు. ఇలాంటి విపత్తులను ఎదుర్కోవడంలో భారతదేశం సత్తా ఉన్న దేశమని ట్రంప్ కొనియాడారు. భారత్ చాలా బలమైన దేశం. ఇలాంటి సంఘటనలను ఎలా ఎదుర్కోవాలో, ఎలా నిర్వహించాలో ఆ దేశానికి బాగా తెలుసు అంటూ భారత ప్రభుత్వానికి తన నమ్మకాన్ని వ్యక్తం చేశారు. ఈ సందేశం భారత ప్రజల్లోకి మద్దతు కలిగించడంతో పాటు అంతర్జాతీయ స్థాయిలో భారత్కు మిత్రదేశాల మద్దతు ఎలా ఉందనేది స్పష్టమవుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.